నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
సో రీసెంట్గా వార్ 2 సినిమా, కూలీ సినిమా వచ్చాయి. రెండు కూడా తెలుగులో డబ్ అయిన సినిమాలే.
అవును,
అయితే మన తెలుగు హీరోల ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, మన తెలుగు వాళ్ళు తెలుగు సినిమాలే చెయ్యండి, అనవసరంగా వేరే సినిమాలు చేసి ఉన్న పేరు పోగొట్టుకుంటున్నారు అంటున్నారు. నిజమేనా?
ఇది ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే ఇది ఒక రకమైన నిజమండి. ఎందుకంటే ఆల్రెడీ తెలుగులో మన నాగార్జునకు కానీ జూనియర్ ఎన్టీఆర్కి కానీ మంచి పేరుంది. ఇంకోటి ఇండియా వైజ్గా నా జూనియర్ ఎన్టీఆర్ గారికి అయితే చాలా ఫేమస్. అంతెందుకండి, మొన్న రీసెంట్గా జపాన్కి వెళ్ళినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు అక్కడ ఆల్రెడీ అభిమానంతో, ఎన్టీఆర్ మీద ఉన్న అభిమానంతో ఆమె తెలుగు కూడా మాట్లాడేసింది.
అవును, నేర్చుకోను
సో నేర్చుకున్న, నేను తెలుగు నేర్చుకున్నా సార్ అని ఆమె చెప్పడం, ఎన్టీఆర్ అన్నా నేను తెలుగు నేర్చుకునే నీకోసమే అన్నది.
ఎన్టీఆర్ అన్న.
సో అంత అభిమానం ఉన్నటువంటి మన తెలుగు హీరో హిందీ వాళ్ళకి ఆల్రెడీ యాక్చువల్లీ మన తెలుగు హీరోలు కానీ నార్త్ ఇండియా వాళ్ళకు మన సౌత్ ఇండియా వాళ్ళు హీరోలు కానీ ఇక్కడ ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ వాళ్ళకి పడదు. సో అక్కడ పేరు చెరుగొట్టుకోవడం ఏమో కానీ ఒక రకంగా ఓకే బాగానే ఉంది. కానీ యాక్టింగ్ పరంగా మన ఎన్టీఆర్ గారికి చెప్పడానికి ఏం లేదు, పెద్ద ఫేమస్.
అంటే వీళ్ళు వేరే సినిమా
సో నాగార్జున గారి గురించి వస్తే నాగార్జున గారికి కూడా మంచి పేరుంది, ఇందులో నో డౌట్. రీసెంట్గానే మొన్ననే కుబేరా అని ఒక సినిమా 100 కోట్లు దాటింది. అలాంటి సినిమా ఇంకొక 2-3 తీసుకుంటూ అంతెందుకండి, తమిళనాడులో ఉన్నటువంటి తమిళనాడు కానీ వేరే రాష్ట్రం నుంచి కానీ అంటే నార్త్ ఇండియాలో కానీ Bollywood యాక్టర్లు, Bollywood డైరెక్టర్లు తీసుకొచ్చి మన తెలుగు వాళ్ళని యాక్ట్ చేయొచ్చు. సో పేరైతే చెడగొట్టింది నేను చెప్పలేదు, అక్కడ యాక్టింగ్ అయితే సూపర్గా చేశారు.
అంటే వాళ్ళు వాళ్ళ సినిమాలు చేయడం వల్ల వాళ్ళ హీరోకి ఎక్కువ అంటే స్ట్రాంగ్ క్యారెక్టర్ ఇచ్చి మన వాళ్ళకి వీక్గా ఉన్నటువంటి క్యారెక్టర్ ఇస్తున్నారని చెప్పేసి కూడా ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు.
అవును కరెక్టే, ఎందుకంటే ఒకటేనా, ఇప్పుడు మెయిన్ హీరోనే ఒకడు ఉంటాడు. మెయిన్ హీరో ఏ సినిమా అయినా సరే ఒక మల్టీ స్టార్ సినిమా తీసేటప్పుడు ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు మన ఒక సినిమా ఉంది, మన వెంకటేష్ గారు వరుణ్ తేజ్ నటించిన సినిమా F2 ఉంది, F2 F3, దానిలో మెయిన్గా ఎవరికి వస్తుంది పేరు?
F2.
వెంకటేష్కే వచ్చింది, వెంకటేష్కే రావాలి, ఎందుకంటే మెయిన్ హీరో అతను. సో ఇది కూడా అంతే, హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ నటించిన సినిమా వార్ 2, హృతిక్ రోషన్ Bollywood లో పెద్ద యాక్టరు.
అవును.
సో మనకు తెలిసినటువంటి చిన్నప్పటి నుంచి ఆయన ఒక యాక్టరు, మంచి మంచి పెద్ద సినిమాలు తీశాడు, పెద్ద హీరో. సో ఆయనకు పేరు రావాలని చెప్పి కొందరు తగ్గించవచ్చు క్యారెక్టర్ని మన హీరోలు. సో మన హీరోలు ఎందుకంటే కొద్దిగా ఆలోచించాలి, ఎందుకు అంత దూరం పోయి వాళ్ళతో ఇబ్బంది పడాలి నేను ఆలోచించాలి.
అంటే ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఓవరాల్గా మన తెలుగు హీరోలు అసలు వేరే సినిమాలు చెయ్యాలా, ఓన్లీ తెలుగు సినిమాలే చెయ్యాలా?
వేరే సినిమాలు చేయాలన్నా కానీ అక్కడ ఉన్న డైరెక్టర్ చేసి మెయిన్ హీరోగా, మెయిన్ రోలుగా, మెయిన్ పాయింట్ ఒక కథ, ఒక మంచి స్టోరీ తీసుకొని చేయాలి, అంతే తప్ప అక్కడికి వెళ్ళి తీయాలని, అక్కడికి వెళ్ళి కూడా తీయాలి, కానీ కొద్దిగా ఆలోచించాలి. అది నా పాయింట్.
అంటే
సో ఇక్కడ నేను ఎవరిని డిసప్పాయింట్ చేయలేదు. దయచేసి నేను ఒక సినిమా అభిమానిగా చెప్తున్నానండి, ఏ హీరోయిన్ అయినా ఎక్కడికి వెళ్ళి తీసినా కూడా ఏ డిసప్పాయింట్ మాత్రం అభిమానులు అవుతున్నారు. సో అభిమానులు కూడా కాకూడదండి, సినిమాను సినిమాలాగా చూడాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఆల్రెడీ మన తెలుగు హీరోలు Bollywood స్ట్రైట్ సినిమా ట్రై చేశారు, రామ్ చరణ్ గారు ఇంకా మన విజయ్ దేవరకొండ గారు, అయినా పోయినాయి సినిమాలు.
అవును,
సో దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటేనా, కథాపరంగా బాగుంటే అన్ని సినిమాలు సూపర్ హిట్ అవుతాయని ఫస్టే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో ఏ డైరెక్టర్ తీసుకొచ్చినా నేనేమన్నా ఇలాగ ఆల్రెడీ అన్నా, కథ బాగుంటే ఏ డైరెక్టర్ అయినా ఓకే. అంతెందుకండి, కుబేర సినిమా ఎవరంటే తీసింది? మన తెలుగు డైరెక్టర్. దానిలో నటించినటువంటి తమిళ యాక్టర్ అయినటువంటి ధనుష్ గారు ఉన్నారు, మన తెలుగు యాక్టర్ అయినటువంటి నాగార్జున గారు మెయిన్ రోల్ ఉన్నారు. సో ఇక్కడ ఏమైంది, కథ బాగున్నట్టు 100 కోట్ల సినిమా అయింది. కథ బాగాలేకపోతే, సో కథను మనం తీసుకొని మెయిన్గా దానిలో ఉన్నటువంటి పాత్రలను క్రియేట్ చేసుకుంటూ డైరెక్టర్లు తీస్తారు, కాదనట్లేదు. సో ఏ హీరోయిన్ అంతెందుకండి, ఇప్పుడు తమిళనాడు డైరెక్టర్ అయినటువంటి మన ఖుషి డైరెక్టర్, ఆయన పేరంటే జేఎస్ఏ సూర్య, ఆయన సినిమా తీశాడు మన తెలుగులో, బ్లాక్ బస్టర్ అయింది. తర్వాత మళ్ళా అదే పవన్ కళ్యాణ్తో తీస్తే కథ బాగాలేదు, యావరేజ్గా ఉంది, బాగాలేదు, ఫ్లాప్ అయింది. ఏంది పులి సినిమా. సో ఇలా ఉంటుంది అంతే. దీనిలో నేను డిసప్పాయింట్ ఎవరిని చేయట్లేదు. ఒక అభిమానిగా, సినిమా అభిమానిగా, మెగాస్టార్ అభిమానిగా, ఓ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీరాభిమానిగా, చిరంజీవి డెవోటిగా, చిరంజీవి సార్కు డెవోటి నేను ఒక అభిమానిగా చెప్తాను, ఏ హీరోని మేము తక్కువ అంచనా చేయట్లేదు. ఎవరికి వారే హీరో, ఎవరికి వారే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉన్న పొజిషన్లో చాలామంది 1-2 సినిమాలు బ్లాక్ బస్టర్లు అయితే నాకన్నా గొప్పవాడు లేడు అంటున్నారు. ఆ దాన్ని తగ్గించుకోండి, ఆ ఈగోని తగ్గించుకోండి అని ఒక సినిమా అభిమానిగా చెప్తున్నాను. దాదాపు 8-9 ఇండస్ట్రీ హిట్లు కొట్టిన చిరంజీవి గారే ఇప్పుడు, అప్పుడు చిరంజీవినా, ఇప్పుడు నేను లేనా, ఇప్పుడు ఎక్కడున్నాడు, ఇప్పుడు కూడా అదే చిరంజీవి కదా అని 70 ఏళ్ళు వయసు వచ్చిన సినిమాలు చేస్తున్నాడు అనిగమని దయచేసి ప్రతి హీరోకు నేను చెప్పేది ఏంటంటే, మీరు 1-2 బ్లాక్ బస్టర్లు హిట్ అయినంత మాత్రాన అదే జీవితం కాదండి.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సో రీసెంట్గా వార్ 2 సినిమా, కూలీ సినిమా రిలీజ్ అయ్యాయి. సో అందులో మన తెలుగు హీరోలు ఒకరు Bollywood, ఇంకొకరు తమిళ్లో సినిమాలు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా ఎట్లా అంటే మన తెలుగు వాళ్ళు మన తెలుగు సినిమాలే చేయాలి, అనవసరంగా వేరే సినిమాలు చేసి ఉన్న పేరు పోగొట్టుకుంటున్నారు అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి?
అంటే మన సినిమాలు వేరే కల్చర్లో ఆడుతాయి, కానీ వేరే కథలు వేరే హీరోల సినిమాలు మన దగ్గర చాలా తక్కువ ఆడుతాయి. కథను ఎంచుకునేటప్పుడు కూడా ఆ టైప్ ఆఫ్ స్టోరీని ఎంచుకోవాలి. ఇప్పుడు మన బాహుబలి ఉంది, మొత్తం నేషనల్ వేజ్ ఆడింది.
అవును.
అదేవిధంగా పోకిరి మూవీ ఉంది, నేషనల్ వేజ్గా ఆడింది. అంటే అన్ని రాష్ట్రాల్లో దాన్ని స్వీకరించారు. కానీ ఇలాంటి కొన్ని మూవీస్ని ఏంటంటే మన వాళ్ళ కల్చర్కి అగనిస్ట్గా అవి అర్థం కాని విధంగా ఉంటాయి. డబ్బింగ్ సినిమాలకు ఆడకపోవడానికి కూడా కారణం ఏంటంటే ఇవే. కాబట్టి ఈ రెండు సినిమాలు కూడా వాళ్ళ కల్చర్కి తగ్గట్టుగా స్టోరీ కథ ఉండడం, బాడీ లాంగ్వేజ్, డైలాగ్ డెలివరీ ఇవంతా కూడా వాళ్ళ బాడీ లాంగ్వేజ్కి దగ్గరగా ఉన్నాయి. అందుకని ఎంతో కాలంగా మనం చూస్తున్న నాగార్జున గారిని కావచ్చు, ఎంతో కాలంగా చూస్తున్న మన జూనియర్ ఎన్టీఆర్ని కావచ్చు, ఆ స్టోరీకి మ్యాచ్ అవ్వకపోవడం వల్ల మనకు అలాగ అనిపించింది.
అంటే ఫ్యాన్స్ ఏమంటున్నారంటే మన తెలుగు ఇండస్ట్రీ నేషనల్ వైడ్గా అంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంటుంది కాబట్టి మన వాళ్ళని అంటే వాళ్ళ ఇండస్ట్రీ కొంచెం తగ్గుతుంది కాబట్టి మన వాళ్ళ పేరు తగ్గించడానికి అక్కడ తీసుకెళ్తున్నారని కూడా అంటున్నారు ఫ్యాన్స్.
అది కూడా నిజమే. ఎందుకంటే మనకి బాహుబలి నుంచి స్టార్ట్ అయిన ఏదైతే స్టార్డమ్ ఉందో, మన తెలుగు వాళ్ళ యొక్క ఈ సినిమా మేకింగ్ విధానం ఏదైతే ఉందో మొత్తం ప్రపంచం మొత్తం కూడా దాన్ని రిసీవ్ చేసుకుంది.
ఉమ్,
అంటే అంత రిసీవ్ చేసుకోవడం వెనకాల చాలా కష్టం ఉంది, కానీ రిసీవ్ చేసుకుంది.
అవును. ఉమ్,
కాబట్టి అలా ఏదైతే ఆ రిసీవ్ చేసుకుందో అప్పటి నుంచి ఇది మనకి మిగతా ఏదైతే డామినేట్ అంటే వేరే స్టోరీలు మ్యాచ్ అవ్వకపోవడం, మన స్టోరీ వాళ్ళకి ఇది అవ్వకపోవడం, వాళ్ళ స్టోరీలు ఇక్కడ ఆడకపోవడం కారణం ఏంటంటే బాహుబలి నుంచి మూవీ నుంచి ఇది బాగా ఇదైంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి వాళ్ళ సినిమాలు అంటే మన వాళ్ళు చూస్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడు మన వాళ్ళు వాళ్ళతో చేసేటప్పుడు అక్కడ వాళ్ళకి మ్యాచ్ అవుతుంది, మన వాళ్ళకి మ్యాచ్ అవ్వదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మన వాళ్ళ కల్చర్కి తగ్గట్టుగా క్యారెక్టర్ తీసుకోవాలి.
ఉమ్,
మన వాళ్ళు ఈ మనకున్న ఆడియన్స్, మన ప్రేక్షకులు దాన్ని చూస్తారా చూడరని కొంచెం హీరో సెలెక్ట్ చేసుకునే విధానం బట్టి కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్. సరే, ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే వేరే సినిమాలు చేశారో వేరే లాంగ్వేజ్లో వాళ్ళకైతే ఎదురు దెబ్బలే తగిలాయి. సో మళ్ళీ అలాంటి సినిమాలు చేయాలనుకుంటున్నారా తెలుగు హీరోలు?
మన వాళ్ళ ఇమేజ్ని వాళ్ళు క్యాచప్ చేసుకుంటున్నారు.
ఉమ్,
వాళ్ళ ఇమేజ్ని మనం క్యాచప్ చేసుకోవడం కాదు.
ఉమ్,
మన ఏదైతే మనకి ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఇండస్ట్రీకి పేరు వచ్చిందో మన హీరోల్ని వాళ్ళు క్యాచప్ చేసుకుని వాళ్ళ మార్కెట్ని బిల్డప్ చేసుకుని ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్,
కాబట్టి మన వాళ్ళు చూస్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇలాగ 2-3 సినిమాలు పడ్డాయి అనుకో, మళ్ళీ ఒక హీరో ఇమేజ్ అనేది మొత్తం పడిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్. అవును,
రేపు మళ్ళీ మంచి మూవీ తీసినా సరే అది ప్రజలు స్వీకరించరు, ఎఫెక్ట్ పెడుతుంది.
ఎఫెక్ట్ పడుతుంది. అవును. ఉమ్,
కాబట్టి మన తెలుగు వాళ్ళకి ఐడియాలజీకి కరెక్ట్గా ఉండే క్యారెక్టర్ని మాత్రం వాళ్ళు ఎంచుకోవాలి.
ఓకే.
సినిమా వేరే వేరే రాష్ట్రానికి సంబంధించిన సినిమా అయినా సరే మాత్రం స్టోరీ వేరే అయినా సరే ఆ క్యారెక్టర్ని ఎంచుకునే విధానం బట్టి ఉంటుంది అన్నమాట.
ఉమ్, ఓకే.
ఆ క్యారెక్టర్ మన తెలుగు వాళ్ళు కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అనేది కూడా చూసుకోవాలి.
ఉమ్,
గతంలో కూడా తీశారు, 80స్లో 90స్లో కూడా వాళ్ళతో తీశారు.
ఉమ్,
కానీ మన వాళ్ళు తెలుగు వాళ్ళు జాగ్రత్త పడ్డారు.
ఉమ్, అవును.
ఆ జాగ్రత్త అనేది తీసుకోవాలి.
ఉమ్. మరి ఎవరైనా వేరే సినిమాల్లో చేయాల్సి వస్తే చేయాలంటారా వద్దంటారా?
నేను ఖచ్చితంగా చెయ్యాలని అనుకుంటానన్న.
ఉమ్,
ఎందుకంటే మన సత్తా తెలియాలి కాబట్టి ఖచ్చితంగా చేయాలి.
ఉమ్,
మన Tollywood గురించి ప్రతి ఒక్కరి గురించి మాట్లాడుకోవాలంటే, మన గురించి మాట్లాడుకోవాలంటే ఖచ్చితంగా చేయాలి.
ఉమ్.
నేను ఖచ్చితంగా చేయమనే చెప్తాను.
ఇప్పుడు Bollywood కి మన హీరోస్ ని పిలిచి వాళ్ళ పరువు తీస్తున్నారని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. అంటే గతంలో చూసుకున్నట్లయితే రామ్ చరణ్ గారు కూడా స్ట్రైట్ Bollywood సినిమా చేశారు, అయినా అది ఫ్లాప్ ఉంది. అలానే మన ప్రభాస్ గారిని కూడా తీసుకుపోయి అలానే చేశారు. సో Bollywood సినిమాలు తెలుగు హీరోస్ చెయ్యకపోవడమే మంచిది అని చెప్తున్నారు, మీరేమంటారు?
మంచిది అని నా అభిప్రాయం చెప్తానన్న. జనాల అభిప్రాయం అయితే నాకు తెలియదు. నేనైతే చెయ్యాలని గట్టిగా చెప్తానన్న. ఎందుకంటే మన సత్తా తెలియాలి. మన Tollywood గురించి హాలీవుడ్కి, Bollywood కి అందరికీ తెలియాలి. మన తెలుగుడి సత్తా ఏంటో ప్రతి ఒక్కరికి తెలియాలి. నేనైతే చెయ్యాలనే కరెక్ట్గా అనుకుంటాను.
Bollywood సినిమాలు తెలుగు హీరోస్ చేయాలంటారు.
చేయాలంటారు, ఖచ్చితంగా చేయాలంటారు.